Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
అంటే చాలా మంది చాలా క్వెషన్స్ అడిగారు కదా! ఒక ఆన్సర్ ఇవ్వగలరా మీరేమైనా? మీ కామెంట్స్ కింద పెట్టిన, I mean me videos కింద పెట్టిన కామెంట్స్ అన్నిటికి ఒక సింపుల్ ఆన్సర్.
ఆ! అది మీరు అడిగిన దాన్ని బట్టి నేను చెప్పగలను.
ఏమో
<chuckles>
<chuckles>
నేనైతే అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ప్లాట్‌ఫార్మ్ గానీ, సోషల్ మీడియాలో ఉన్నామంటే నెగెటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి.
హ్మ్.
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 నెగెటివ్ చూస్తే బాధ అనిపిస్తది. పాజిటివ్ చూస్తే హ్యాపీగా ఉంటది. సో, ఏది చూస్ చేసుకోవాలో మన మీద డిపెండ్ అయి ఉంటది.
అంతే.
నేనైతే పాజిటివ్‌లోకి చూసి, నెగెటివ్ చూస్తే బాధగా అనిపిస్తది. బాధగా అనిపించినప్పుడు ఎందుకు ఎవరైనా ఇలా పెట్టారు అని అడుగుతాను. తిన్ని అంటాను తినతో నేను మా చెల్లి అయినా డిస్కస్ చేస్తాం.
హ్మ్.
<smacks lips> ఎందుకు ఇది ఇలా వచ్చింది? ఎందుకు ఇలా పెట్టారు?
నేనంత పెద్ద పట్టించుకోను.
అస్సలు పట్టించుకోడు.
హ్మ్.
అస్సలు.
పెద్ద కాదు.
హ్మ్.
అసలు ప్రియా పర్లేదు.
పట్టించుకోను. వదిలే వస్తాయి. వచ్చినవి వస్తాయి.
వదిలేయ్.
మనం వాళ్ళకి వద్దని చెప్పినా వాళ్ళు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా నేను ఫీల్ అవుతాను గానీ,
అలా ఇంకా ఆళ్ళ బుద్ధదంతే.
హ్మ్.
నాకు పాజిటివ్ కామెంట్స్ చూసినప్పటికి ఇంకిది డిసపియర్ అయిపోతాయి.
ఆ!
హ్మ్. అప్పుడు నేను అడిగినప్పుడు పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నారంటే లైఫ్‌లో చాలా సెటిల్ అవ్వాలి అన్నారు.
ఓకే.
ఇప్పుడు సెటిల్ అయ్యారా?
అయ్యో! పర్లే.
ఇప్పుడు
లైఫ్‌లో సెటిల్ అవ్వ కాదు. టైం అంటే <smacks lips> నేనప్పుడు మాకు అప్పటి నుంచే ఉంది ప్లానింగ్.
హ్మ్.
ఓకే. మేము ఈ టైం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేసుకున్నా మేము ఫెబ్‌లో చేసుకుందాం అని అనుకున్నాం.
అవును.
అప్పుడు చెప్పాం కదా!
హ్మ్. అవును. ఫెబ్‌లో చేసుకోవాలి.
ఇంకా అప్పుడైతే లవ్ చేసుకొని 1 ఇయర్‌లోనే చేసుకోవాలనుకున్నాము.
ఎప్పుడు చేసుకున్నా మేము మ్యారేజ్ మాత్రం ఫెబ్‌లోనే.
ఆ! <laughs>
ఎలాగైనా అయితదంటే అవ్వలేదు.
కానీ అవ్వలే.
అది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతది.
అంత ఈజీ కాదు కదా!
అంతే.
హ్మ్.
అంతే.
కానీ ఎప్పుడైనా సరే ఫిబ్రవరియే
హ్మ్. ఫిబ్రవరి.
హ్మ్.
అని చెప్పి అనుకున్నాం.
జాబ్ చేస్తున్నారా ఇప్పుడు?
సో, ఫెబ్‌లోనే చేసుకున్నాం కూడాని.
హ్మ్. ఇప్పుడు చేస్తున్నాను.
ఫెబ్‌లోనే చేసుకున్నారు. ఎందుకు ఆ ఫెబ్ మీద అంత?
మా మమ్మీకి నాకు ఫెబ్‌లో చేయడమే ఇష్టం.
హుహు.
సో, అందుకే నేను ఫెబ్‌లోనే చేసుకోవాలనుకున్నాను.
ఆ!
ఎలాగో మమ్మీకి యాక్చువల్లీ అయితే అరేంజ్ మ్యారేజ్ చేయడం ఇష్టం. నేను చేసుకోలేదు కదా!
హ్మ్. <chuckles>
అట్‌లీస్ట్ అదైనా నేను. అండ్ అది కాకుండా శివుడు పార్వతి, I mean శివుడిని ఎక్కువ నమ్ముతాను కదా!
హ్మ్.
So, శివుడు పార్వతి పెళ్లి ఫెబ్‌లోనే అయింది.
okay. ఓకే.
అండ్ ఫెబ్‌లో చేసుకుంటే మేమిద్దరం బావుంటాం, కలిసి మంచిగా ఉంటాము అని చెప్పి మమ్మీ నమ్మకం.
అందుకని.
హ్మ్.
అందుకే ఫెబ్‌లో చేసుకోవాలని నేను డిసైడ్ అయ్యా.
ఓకే. సో, పేరెంట్స్ విలువ గాని, వాళ్ళు చేసిన కష్టం గాని, మనం పేరెంట్స్ అయ్యాకే తెలుస్తుంది అని అంటారు. ఎంతవరకు నిజం? మీకలా అర్థమవుతుందా ఎప్పుడైనా?
చాలా బాగా.
అవును. నిజమే.
అస్సల ప్రెగ్నెన్సీ నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి కూడా నాకప్పుడు తెలిసింది అమ్మ.
నాకింకా తెలుస్తది.
హ్మ్. హ్మ్.
నాకింకా తెలుస్తది.
నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ మీకు తెలుస్తుంది.
ఆ!
హ్మ్.
యాక్చువల్లీ అప్పుడు కూడా నీకు తెలియాలి ఇంకా. ఎందుకంటే నేను అన్ని అన్ని పెయిన్స్ భరించానంటే
నీ పెయిన్స్ అనేవి నిజం ఇప్పుడు నాకిక్కడ కట్ అయిందనుకో, ఆ పెయిన్ నాకే తెలుస్తది.
నీకే తెలుస్తది.
హ్మ్.
కానీ నీకు చూస్తే కూడా మనకు అర్థం అవుతది కదా!
అవును. అంటే మీ ప్రెగ్నెన్సీ టైమ్‌లో బాగా చూసుకోలేదా తేజ గారు?
ఆ!
ఆ! అయితే అంతే దీనికర్థం.
హ్మ్. హ్మ్.
మరి నీకు అర్థం కాలేదా?
<chuckles>
ఆ! ఎలా అయ్యేదని?
ఆ పెయిన్స్ అర్థమయ్యాయిలే.
హ్మ్.
అంటే అర్థమైనంత ఈజీ కాదు కదా! మనం అది.
హ్మ్.
భరించడం. అవును.
అంతే.
అది. అని నేనన్నా.
సో, నేను ఆ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే మాత్రం మా మమ్మీ ఒక్క మాట అనబుద్ధేసేది కాదసల.
మరంతే మరి లేడీస్‌కి, లేడీస్‌కి బాగా తెలుస్తది.
హ్మ్.
నాకైనా నార్మల్‌గా మా మమ్మీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అందులో ఆ టైంలో అయితే మమ్మీ నాకు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నన్ను చాలా బాగా కేరింగ్‌గా, ఇంకా అన్నీ చూసుకున్నదంటే మా మమ్మీయే.
హ్మ్.
హ్మ్.
తేజ చూసుకున్నారు, మా చెల్లి అందరూ చూసుకున్నారు.
హ్మ్.
కానీ అంటే మా మమ్మీ ముందు నుంచి కూడానే నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టడం కానీ, లైక్ అందరిలా ఏది కాకుండా చెప్పకుండానే అర్థం చేసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
అదే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఏదైనా <smacks lips> గొడవలాగా ఏ వచ్చినా సరే వద్దు ప్రియా అంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నాను కాబట్టి మమ్మీ ఎక్కువ ఇబ్బందిగా అంటే నన్ను తిట్టడం లాంటి ఏది లేదు. చాలా సాఫ్ట్‌గా చూసుకుంది మా మమ్మీ నన్ను.
హ్మ్.
ఆ కేరింగ్ వేరే అసలు మమ్మీదైతే.
తేజ ఎలా చూసుకున్నారు?
తేజ బాగానే చూసుకున్నాను.
ఆ! మరి ఇప్పుడు మదర్‌కి నా హస్బెండ్‌కి కంపేర్ చేయకూడదు.
ఏం ఏది కంపేర్ చేయకూడదు.
<laughs>
ఇంకేం చేయాలి?
ఏ ప్రియా మదర్ చూసుకుంది వేరు ప్రియా. హస్బెండ్ చూసుకుంది వేరు ప్రియా.
వేరే అసలు.
ఇంకా హస్బెండ్ కన్నా ఆ!
తల్లి ప్రేమ తల్లి ప్రేమ. కానీ అలా ఏమి ఉండదు. చాలా మందికి మదర్ లేకపోతే హస్బెండే మదర్‌లా చూసుకుంటారు అయ్యి. అవునా కదా?
హ్మ్.
అవును. కానీ మదర్ పొజిషన్ అయితే ఎవ్వరికి ఇవ్వలేరు. నేను అది మాట్లాడతా.
ఎవరు తీసుకో అది ఎవరు తీసుకోలేరు.
మరదే అంటున్నాను నేను.
ఇవ్వలేం కాదు.
మ
తీసుకొని అది ఉండాలి.
ఆ! ఆ! కాదు.
ఆ! సో
ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏమైనా ఉందా మీకు? అంటుంటారు కదా అందరూ. ఉందా? ఫీల్ అవుతున్నారా? అదే అదే అర్థమవుతుంది నాకు కొంచెం కొంచెం.
<laughs>
ఏది?
పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని బేబీ పుట్టేసిన తర్వాత ఒక ఫేస్ ఉంటది. ఆవిడ ఆ ఫేస్‌లో ఉన్నారిప్పుడు.
గొడవలాడదని నీకు తెలీదా?
ఊరికూరికే కోపం తెచ్చేసుకోవడం, గొడవలాడడం, ఏడవాలనిపించేయడం, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం.
అవా! ఆ! మెంటలొచ్చేది నాకైతే.
ఆ! అదే. ఆ ఫేస్‌ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు.
పేరు తెలియదు తేజ కానీ
ఆ!
అదే. అవన్నీ తెలుసు కానీ <laughs> అవన్నీ తెలుసు కదా!
ఎక్స్‌పీరియన్స్ అయ్యారు.
అవన్నీ గమనించుంటారు కదా! ఈ గ్యాప్‌లో.
నా అమ్మో! చిన్న చిన్న
నేనైతే కొన్ని మర్చిపోయేదాన్ని.
హ్మ్.
మాట్లాడి ఇప్పుడే మాట్లాడి ఇప్పుడే మర్చిపోయేదాన్ని.
ఆ!
అదే. అదే.
తిట్టేసేవాడిని మతిమరుపుగా ఉంది నీకు.
ఆ! <chuckles> దాన్నే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. దాంట్లో ఇంకా బాగా చూసుకోవాలి మీరు. ఊరికూరికే ఏడబుద్దయిద్ది. ఊరికూరికే నేను చాలా మందిని చూసాను. ఆవిడ ఆ ఫేస్‌లో ఉందని నాకు అర్థమైంది ఇందాక నుంచి
ఆ! ఏడలేదు గాని గొడవలైతే ఆడేది.
<chuckles> ఆ?
ఏడలేదా?
అంటే నేను ఏడిపించడమే తప్ప
హ్మ్. మీరు ఏడిపించారా? ఆ! <laughs>
<laughs>
అంటే ఊరికూరుకుని గొడవాడేసేది.
హ్మ్.
అంటే అప్పుడు ఆ పెయిన్స్ మనకు తెలీదు కదా!
అవును.
దాంతో నేను గొడవ పడేసేవాడిని.
హ్మ్.
అప్పుడు ఏడ్చేసేది అంతే.
అప్పుడు ఏడ్చేసేవాళ్ళా? ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు మీరు.
ఆ!
పర్లేదులే నిదానంగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అర్థం చేసుకుంటారు.
ఇద్దరికీ కొత్తే కదా! ఈ ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
సో అంతే.
అలా, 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 అలా వెళ్తా ఉంటారు.
అలా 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 అలా.
అన్నీ జరుగుతూ ఉంటాయి.
అంతే. ఆ!
మా చెల్లి అనేది
6 సంవత్సరాలు జరిగింది. ఆ!
ఆ!
ఒకటి నేను డెలివరీ అయిన 3 డేస్ వరకు అసలు పడుకోలేదు. అసలు నాకు నిద్ర రాలేదు.
హ్మ్. ఓకే.
ఆ!
షాక్‌లో ఉండేదాన్ని.
డెలివరీ అయిపోయి వచ్చి బయటకొచ్చిన తర్వాత హాస్పిటల్‌లోన రెస్ట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెస్ట్ తీసుకుంటే రెస్ట్ పడుకొని పడుకోదు.
హ్మ్.
ఆ 3 రోజులు కూడా పడుకోలేదు. దాని తర్వాత బాబుకి బాగుంది మళ్ళీ హాస్పిటల్ అప్పుడు కూడా పడుకోలేదు.
ఓకే.
అప్పుడు ఇంక మరి పడుకుందామన్నా పడుకోవడానికి అయ్యేది కాదు.
హ్మ్.
నిద్ర
హ్మ్.
మా బాబు టెన్షన్‌కి.
రావట్లేదంటది ఏమనంటే. ఎవరికి
ఓకే.
టెన్షన్‌కి నిద్ర ఎలా వస్తుంది?
నిద్రొచ్చేస్తది.
నాకు నిద్ర రాదసలు. నేను అలా ఉండలేను.
హ్మ్.
సో, నాకు చాలా భయం. ఆ ఫస్ట్ 3 డేస్ నేను షాక్‌లో ఉన్నాను.
ఓకే.
నేనే నేనే డెలివరీ అయ్యింది అండ్ బేబీ వచ్చారు నాకేనా అన్న నేను షాక్‌లో ఉండేదాన్ని.
హ్మ్.
ఆ 3 డేస్ అసలు నేను నమ్మలేకపోయాను నన్ను నేనే.
ఆ! <laughs> నాకు నేనే కన్నానా?
హ్మ్. అందులో ఆ! అంటే ఇప్పుడు మనకి ఒక ఎగ్జాక్ట్ డేట్ తెలుసనుకోండి.
నాకే అయిందా ఇదంతా?
ఓకే. ఈ డేట్‌కి అవుతుంది అని మనకొకటి మైండ్‌లో ఉంటది.
హ్మ్. అవును.
ఒకటి మనకు ముందు అయిన తర్వాత అందులోని I mean expect చేయకుండా అవుతది. దాని తర్వాత నేనసలా అది ఏమంటారు? <tsk> ఈ ఎలా అంత సడెన్‌గా నేనే ముందుగా అవ్వకపోయి ఉంటే నేను ఆ టైం చాలా పానిక్ అయిపోయేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో! డేట్ వస్తుంది నాకు ముందుగానే నేను తేజ డేట్ వచ్చేస్తుంది, తేజ నాకు భయమేస్తుంది, తేజ నాకు భయం అసలు ఎలా ఎలా ముందంతాని అమ్మో!
హ్మ్.
ఎలాగా ఎలాగా అనిపించింది.
హ్మ్.
డేట్ వస్తున్నప్పటికీ ఓకే అయిపోవాలే కానీ ఎలా అయిపోవాలనిపించింది. అంటే వెయిట్ అదంతా మొయ్యాలంటే కష్టమే బాబోయ్.
హ్మ్.
హ్మ్.
సో ముందు ఫాస్ట్‌గా ఫాస్ట్‌గా బయటకు వచ్చేస్తే బాగుండు, ఫాస్ట్‌గా బయటకు వచ్చేస్తే బాగుండు అనుకునేదాన్ని మనసులో.
హ్మ్.
కానీ బయటకు చెప్తే ఒప్పుకోరు కదా, ఏం కాదు అలా ఉండకు, అలా అనుకోకూడదు అని అనేవారు.
అందుకే వచ్చేసి <laughs>
సో నేను ఏది తొందరగా బయటికి చెప్పను.
హ్మ్. హ్మ్.
సర్లే ఓకే తొందరగా వచ్చేస్తే బాగుండు అనుకున్నాను.
హ్మ్.
కానీ ఇంకా ముందే అంతా బాగానే.
ఇంకా ముందే వచ్చేసాయి. ప్రియాంక ఎలా ఉంది? మర్చిపోయి అడగడం. హెల్త్ ఓకేనా? సెట్ అవుతుందా?
ఆ!
చాలా బాగుంది.
సెట్ అయిపోయింది మొత్తానికి. హ్మ్.
ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదు ప్రియాంక కూడాను.
అవునా?
ఏది హెయిర్దా?
ఇక్కడ స్పర్శ లేదు కదా!
తనకి ఇక్కడ ఒక నర్వ్ అనేది కట్ అయిపోయింది. సో తనకి ఇంకా అక్కడ స్పర్శ అనేది ఉండదు ఇక్కడ హెడ్ దగ్గర.
ఓహ్! ఇప్పటికి ఇంక అసలు ఎప్పటికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పటికీ ఉండదు ఇంకా అక్కడ తనకి.
ఆహా!
ఆ సెట్ కూడా అవ్వదంట.
ఓహ్!
దానివల్ల దానికి ఇరిటేషన్ ఉంటుంది అప్పుడప్పుడు. బట్ ఓవరాల్గా తన హెల్త్
హ్మ్. సెట్ అయిపోయింది.
హ్మ్.
అంతా చాలా బాగుంది, హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగుంది.
హ్మ్.
సెట్ అయిపోయింది.
తెలీదు నీకు.
ఎప్పుడు ప్రియాంక పెళ్ళెప్పుడు మరి?
అది తన చేతుల్లో, తన డెసిజన్ అది.
అది తెలీదు. అంతే కదా!
అంతేనా?
తను
<giggles>
అంతే కదా!
ఎప్పుడు అనుకుంటే అప్పుడు. నో అసలు ఫోర్స్ అస్సలు లేదు
ఆ! మీ ఇద్దరు కలిసి ఎట్ ఎ టైమ్ చేసుకుందాం అనుకున్నారు కదా అప్పుడు.
అనుకున్నాం.
హ్మ్.
హ్మ్.
సో అవ్వలేదు, అన్నీ అనుకున్నావు జరగవు కదా.
పాపం నాలాగా ఇంకోడు లేడు కదా!
అన్నీ అనుకున్నట్టు జరిగితే <laughs>
అబ్బా
మీరు ట్విన్స్ అనుకున్నారు కదా ఫస్ట్. అదే నేను అంటున్నాను.
వద్దు మాకు ఒకలే చాలు, మేము ఒకళ్ళే భరించలేకపోతున్నాం, ఇంకొకలేం మేము చచ్చినా భరించలేము.
<chuckles>
<laughs> మిమ్మల్ని ఆయన కూడా భరిస్తున్నాడు కదండీ పాపం.
మ మరి నా
అలా అనిపిస్తుంది,
ఫస్ట్ నుంచి నేను మీకే సపోర్ట్ చేస్తున్నాను గానీ ఇందాక నుంచి.
అలా అనిపిస్తుంది, అలా కనిపిస్తుంది అంతే.
ఆ!
ఎవరు ఒకసారి ఎవరు ఎవరిని భరిస్తున్నారు
మరి నాలాగా ఒకడే ఉండాలి.
హ్మ్.
ఇంకోడుంటే ప్రాణం కాయగలరేటి ఎవరన్నాను?
కాదు చూసిన తనే చెప్పుకున్నాడు ఇండైరెక్ట్గా అయినా సరే.
మరి ఎవరన్నా అంతే. ఇప్పుడు నీలాగా ఒకలే ఉండాలి.
నాలో ఒకరు లేరే, మేమిద్దరు ఉన్నాం.
ఇద్దరుంటే ఇద్దరు గొడవలాడే విధానం గాని ఇవన్నీ మారిపోతాయి.
ఏదైనా మేము ఇద్దరే కదా ఉన్నాం, మేము ఇద్దరేనా ఉన్నాం.
అవునవును. ఇద్దరే ఉన్నారు.
అంతే.
<chuckles> ఇద్దరే ఉన్నారు.
అంతే. ఆ! ట్విన్స్ ప్రకారంగా అయితే ఇద్దరే.
<laughs>
అంతేగాని
సో తను పెళ్ళయింది, పెళ్ళి ఈ పిల్లలు ఇదంతా ఈజీ కాదు.
హ్మ్.
సో తనైతే టైం తీసుకుంటే బెస్ట్, మా చెల్లి అయితే
హ్మ్.
తీసుకుంటే బెస్టా? ఇప్పుడు మీ
చాలా బెస్ట్.
హ్మ్.
ఎక్స్‌పీరియన్స్ ప్రకారం?
మరి అంతే కదా!
హ్మ్.
లైఫ్ని ఇంకా కొంచెం బాగా ఎంజాయ్ చేయాలి, బాగా బాగా బాగా.
బాగా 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 ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
<chuckles>
ఇప్పుడు మా చెల్లి మొత్తం బాగా ఎంజాయ్ చేసింది అనుకోండి, ఇప్పుడు నాది ఇది ఈ మూమెంట్స్ అన్ని నేను స్పెండ్ చేసేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మా చెల్లి పెళ్లి చేసుకునే టైంకి నేను బాగా ఎంజాయ్ చేస్తాను. అప్పుడు నా పిల్లలు కూడా, అది పిల్లలు కంటే నా పిల్లలు కూడా దానికి ఇచ్చేసి నేను ఎంజాయ్ చేసుకుంటాను.
హ్మ్. <chuckles> సరే.
అందుకే ఇప్పుడు దాన్ని చేసేస్తే బెస్ట్.
<laughs> హ్మ్.
అప్పుడు తర్వాత ఇద్దరు ఈక్వల్ వచ్చేసి అప్పుడు మేము ఇద్దరు కలిసి కూడా ఎంజాయ్ చేస్తాం.
ఆ! తిరగడానికి ఆలోచిస్తున్నా.
అదే. అదే. అదే.
మరి ఎంజాయ్ అంటే తిరగాలి, తినాలి, అన్నీ వస్తాయి.
నేనే అదే కదన్నాను.
మీరింకా ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇంకా చదువుకుంటున్నారు. అప్పుడెప్పుడో ఎంబీఏ అయిపోయిద్దన్నారు. ఇంకా
అప్పుడు అవ్వలేదు. అప్పుడు ఇంకా ఎంబీఏకి వెళ్తున్నాము.
హ్మ్.
డిగ్రీ ఫైనల్ ఇయర్ కదా!
ఏం నాకు గుర్తులేదు ప్రియ అప్పుడు కోసం మాట్లాడు.
నాకు గుర్తులేదు కానీ లాస్ట్
ఆ! డిగ్రీయే.
యాక్సిడెంట్ అవ్వకముందే ఎగ్జామ్స్ రాసాం కదా!
ఏది?
యాక్సిడెంట్ అప్పుడే మీరు ప్రెగ్నెంట్‌గా ఉన్నారు ఎగ్జామ్స్ రాసే టైంకి. అది మాత్రం తెలుసు నాకు.
ఆ! కానీ యాక్సిడెంట్ అవ్వలేదు అప్పటికి.
హ్మ్.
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 మాకు యాక్సిడెంట్ అవ్వలేదు.
ఓకే.
అప్పుడే ఫైనల్ అవి ఫైనల్.
ఇప్పుడేంటి జాబులు చేస్తున్నారా అసలు ఇంతకి?
జాబ్ లేదు.
ఇద్దరు.
నేనేం చేస్తాను తినలేదు.
అహా! నేను లేదు.
తెలుసు.
మీరు చేయట్లేదు.
హ్మ్.
యూట్యూబ్ చేసుకుంటున్నారు వీడియోస్ అంతే.
అంతే. ఆ! చాలు. నాకైనా బయట ఎళ్లి చేయాలన్నా నాకు భయం. చేశాను యాక్చువల్లీ. పెళ్ళికి ముందు జస్ట్ జాయిన్ అయ్యానో లేదో పెళ్లి డేట్ తీసేశారు.
హ్మ్.
వెంటనే 1 మంత్.
ఆపేసాను.
ఆపేసారా జాబు?
1 మంత్ చేసా.
<chuckles>
ఇంకెందుకంటే యాక్చువల్లీ మరి ఇన్‌లాస్ ఇంటికి వెళ్ళిపోతాము అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో, అంత లాంగ్ నుంచి మళ్ళా ఇంత లాంగ్‌కి నేను ట్రావెల్ చేయలేను అని చెప్పేసి ఆగిపోయాను.
హ్మ్. అదేలే. హ్మ్.
అండ్ that two అప్పుడు కూడా నాకు ఎగ్జామ్స్ ఉండేవి. సో, ఎగ్జామ్స్‌కి లీవ్ ఇవ్వడం కూడా అవ్వదు అన్నారు.
హ్మ్.
ఆ ఎగ్జామ్స్‌కి అవ్వదంటే నాకు పెళ్ళుంది.
టైమింగ్స్ గూడా మళ్ళీ ఈ టైమింగ్స్ చెప్పు ప్రియ ఒకసారి.
నైట్ ఎర్లీ అంటే నైట్ టైమ్ ఆ టైమింగ్స్.
హుహు.
సో, హెల్త్ ఇంకా పాడైపోతది.
ఓకే.
వెడ్డింగ్ ముందు ముందు హెల్త్ పాడైపోద్దని చెప్పి మమ్మీ వాళ్ళు ఇంట్లో ఎవరు వద్దనేసారు.
ఏ టైంకెళ్ళేదానివి?
హ్మ్. Second shift.
హ్మ్.
హ్మ్.
ఆఫ్టర్‌నూన్ 2కెళ్ళి నైట్ 11 వరకు ఉండేవాళ్ళేమో.
కాదు.
ఆ!
కాదు నైటెళ్ళేది.
ఎర్లీ మార్నింగ్ 2.
వామ్మో! ఎర్లీ మార్నింగ్
హ్మ్.
హుహు.
2కెళ్ళేవాళ్ళా?
హ్మ్.
ఓహ్!
మార్నింగొచ్చిందని ఆఫ్టర్‌నూనా?
ఆఫ్టర్‌నూన్.
ఆ!
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా ఆ షిఫ్ట్ అయితే మరి ఎలాగైనా వద్దనేస్తారు.
అంతే.
హ్మ్.
నాకు ఆ షిఫ్టే కావాలనుకున్నాను. ఎందుకంటే నేను నైట్ పడుకోను.
మనకు మెయిన్ బాడీ రిలాక్స్ అవ్వాలంటే అదే టైం.
<chuckles> అదేలే.
సో, నేను నిద్రలో అసలు నైట్ టైమ్ అస్సలు పడుకోను. మార్నింగ్ అంతా పడుకొని ఉంటాను.
హ్మ్.
అదైతే నాకు ఆ! ఓకే. ఈ జాబ్ నాకు చాలా ఇష్టం అని చెప్పి చేశాను కానీ ఇంక మా ఇంట్లోళ్ళు వద్దు.
ఓకే.
అందుకే ఎలాగుంది మళ్ళీ నన్నంటది లావైపోయావు.
అండ్ హ్మ్. అండ్ that two ఇంక అక్కడుంటే లాంగ్ అయిపోతుంది ట్రావెల్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అండ్
హ్మ్.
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 వెడ్డింగ్‌కి కూడా లీవ్స్ ఎక్కువ ఉండవు కదా! అని చెప్పి
ఓకే. సో, నేను ఈ 2 క్వెషన్స్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు అందరిని అడుగుతాను. మళ్ళీ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. The most happiest moment in your life ఇప్పటి వరకు?
నాకైతే బాబు
బేబీ పుట్టడం.
అంతే.
నాకు తెలుసు.
హ్మ్.
<laughs> మీకు కూడా పాప
బాబు పుట్టడమే.
ఆ!
పుట్టడమే.
ఇదే నాకు తెలిసిన అదే లైఫ్ లాంగ్ నా హ్యాపీయెస్ట్ మూమెంట్ కూడాను.
హ్మ్. అది ఉండిపోద్ది అలా కదా!
అంతే.
ఆ!
హ్మ్. మోస్ట్ సాడెస్ట్ మూమెంట్ అలానే.
ఆ యాక్సిడెంట్. అదే.
మీకు?
ఆ! అంతే యాక్సిడెంట్
ఇద్దరికీ సేమా?
అదే.
ఏం లేదు అదే ఉంది.
అదే ఉంది మాకు. ఇంక మాకు అంతకు మించి సాడ్‌నెస్ ఏది లేదు మా లైఫ్‌లోని.
హ్మ్.
అన్నీ అప్స్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయి.
హ్మ్.
సో, అదేం పెద్ద ప్రాబ్లమ్ కాదు.
గొడవలు కూడా కామన్‌గా ఉంటాయి.
అన్ని ఇష్యూస్‌లోని ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్‌గా గానీ ఏదైనా.
హ్మ్.
కానీ యాక్సిడెంట్ మాత్రం అది ఒక లైఫ్‌కి రిలేటెడ్ కాబట్టి
హ్మ్. మర్చిపోలేనిదది.
హ్మ్.
మరింక.
ఉంటదది అట్లా.
చాలా.
సో, అప్పుడే చేయించాను. మళ్ళీ ఇప్పుడు కూడా చేయిస్తున్నాను. సేమ్ మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టకూడదు మీరు చేయనని చెప్పేసి.
బాబు.
అదే అదే అదే. <laughs>
<laughs>
ఆ! ఏ?
అదే. ఇదిగో పాపం గ్యాప్ వచ్చినట్టుంది మీరు ప్రపోజ్ చేయక.
ఇప్పుడు నేను
సో
హ్మ్.
అని డైలీ చెప్తాను నేను. గ్యాప్ ఏంటి మళ్ళీ?
హ్మ్.
ఆ!
మరి ఇప్పుడే వద్దు, నేను అసలు ఎత్తక ముందే.
ఇప్పుడు మళ్ళీ అప్పుడు అంతగా అంత ఆలోచన మీరు అలాగనగా నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నేను అంత ఆలోచించాలని ఇప్పుడు తెలుసండి.
ఎందుకు ఆలోచించి ఎవరైనా ప్రపోజ్ చేస్తారా?
అదే కదా.
ఆ!
అందుకే నాకు కోపం వస్తది.
మరిప్పుడు ఒక
అందుకే.
ఒక కవిత్వం రాయాలంటే ఎంత ఆలోచిస్తారు చెప్పు.
ఏ కవితలు రాయకు నువ్వు.
ఇప్పుడు నేను అంత
నీ నీ సింపుల్ వర్డ్స్‌లో చెప్పొచ్చు నువ్వు.
ఇదిగో ఇప్పుడు
అంత వద్దు నువ్వు.
I love you.
ఆ?
Simple word అన్నారు.
సింపుల్ గా అదొక్కటే కాదు, దానికి ముందు ఏదైనా చెప్పి చెప్పాలి.
హ్మ్.
I love you అని మీరు రోజు చెప్తారు కదా.
ఆ! నిజమే, అది రోజు చెప్తాను.
హుహు. చాలా టైం పడతది.
చాలా టైం పడతదా?
ఆలోచించాలి కదా మరి. ఇక్కడి నుంచి కాదు కదా! ఇక్కడి నుంచి కదా రావాలి. ఇప్పుడంటే ఆలోచించాలి కదా!
ఎక్కడి నుంచి వచ్చినా.
ఇప్పుడు ఇంకా ఈజీగా చెప్పాలి. అవునా కదా?
అవును, మీరు ఏదైనా నన్ను అవునా కాదా అంటే నేను అవుననే అంటా.
అప్పుడంటే ఆ! లేదు లేదు. నార్మల్‌గా చెప్పండి. అప్పుడంటే ఓకే. ఇంకా లవ్‌లో ఉన్నాం.
అవును.
ఇప్పుడు పెళ్లి, పిల్లలు అంటే ఎంత ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి ఉంటది.
ఈ గ్యాప్ లో ఆలోచిస్తున్నారు, ఏదో ఒకటి చెప్పారు ఇప్పుడు, లేకపోతే నన్ను చంపేస్తారు వీళ్ళిద్దరని.
ఆలోచించాలన్నావు చూడు.
పోయింది.
ఏ ఏ మరి ఆలోచించాలి ప్రియా. ఎంటంటే ఆడికి రావు.
తర్వాత చెప్తాను నీ పని.
హ్మ్. ఇగ
లైవ్ లో గడవెట్టేసుకున్న ప్రియా తేజేష్ నేను మీకు థంబ్నైల్ పెడతానండి చూడండి.
చెప్పు.
నేను వదిలేసినప్పుడు ఆవిడ వదిలేరు, మీకు అర్థమైందా?
అప్పుడు అంతే.
అప్పుడు కూడా చెప్పు చెప్పు.
చెప్పు. ఇప్పుడు చెమటలు పట్టేస్తాయేమో దీనికి. బాబోయ్! ఎంత ఆలోచించకు తేజ.
అవును మరి.
అందించు.
100 డజన్ సినిమాలు చూసిన సినిమాలు కూడా చూస్తే సినిమా డైలాగే చెప్పలేకపోతున్నాడు ఒకటి.
అంటే ముందు లవ్‌లో ఉన్నాం కదా! అప్పుడు ఆ ఫ్లోలో ఉంటాం. ఇప్పుడు పెళ్లయిపోయింది కదా! బాధ్యత ఆ ఫ్లోలో ఉంటాం.
సంబంధం లేని మాట్లాడక.
అందువల్ల మరి నిజమా కాదా?
అంతే.
ప్రపోజ్ చేయడానికి దేనికి సంబంధం లేదు.
అంతే కదా!
నువ్వు నాటకాలు ఆడకు నా దగ్గర.
ఇది చెప్పాలా? ఏం చెప్పాలి?
కమాన్.
ఇది చాలా ఎక్సైటింగ్ ఉంది.
నాకే ఉంటుంది ప్రతిసారి. అప్పుడు నేనే ఎగ్జిట్ అయ్యి ఇప్పుడు నేను ఎగ్జిట్ అవుతున్నా. అప్పుడు ఇట్లా గొడవేసుకున్నారు, ఇప్పుడు ఇట్లా గొడవేసుకుంటున్నారు. సో నాకు ఇంకా ఒక క్లారిటీ ఉంది, ఇంకా ఇట్లా ముందుకు పోతానే ఉంటది ఎక్కడ ఇది.
హ్మ్.
ఇంకా ఆలోచనలు రాలేదు కదా నీకు?
ఒక్క నిమిషం గ్యాప్ ఉంది పాపం, చెప్పేదాకా ప్రిపేర్ అయిపోయారు తెలుస్తుంది నాకు. ఓకే,
అదేగా.
చెప్పు చెప్పు.
ముందు ఎంత బాధ పెట్టానో నాకు తెలియదు కానీ నాకు తెలుసు. కానీ ఇక మీదట నిన్ను బాధ పెట్టను, అలాగే నేను బాధపడను. నా కుణలంతా బాగా నిన్ను బాబుని చాలా బాగా చూసుకుంటాను. I love you.
Thank you.
Thank you అంట.
ఇది నిజంగా ఇది బాగా అనిపించింది నాకు. నేను ఏదైనా నార్మల్ సినిమా డైలాగ్స్ ఏమైనా చెప్పేస్తారనుకున్నా కానీ చాలా రియాలిటీలో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారో అది చెప్పాడు అతను. కరెక్టే కదా? మీకు అనిపించలేదా? నిజం చెప్పండి.
ఎప్పుడు చెప్తారు ఈ మాటలు?
ఏ ఏ గొడవ వేరు.
ఇప్పుడు మా మధ్య ఎప్పుడు ఏ చిన్న గొడవైనా చెప్తావు, నువ్వు చెప్తావు కదా నార్మల్ కూడానే.
నిజంగా నేను నాకు అది అనిపించి చాలా బాగానే చెప్పినాను.
నాకు అనిపించాలి.
ఏ అమ్మాయి ప్రియ నువ్వు బాగా చెప్పలేదా ప్రియా?
పర్లేదు,
పాపం ప్రెస్సర్ ఆయనే చెప్తున్నారు కదా ఇప్పుడు మీరు.
అదే కానీ ఇప్పుడు నువ్వు చెప్పు మరి.
అదిగో.
నేను చెప్పను, నాకు నచ్చలేదు నువ్వు చెప్పింది, నేను చెప్పను. అందుకే నేను చెప్పను,
పో నువ్వు చెప్పు, నేను నాకు నచ్చిందిలే నేను చెప్తాను. సిగ్గు చెప్పదే, చెప్పు.
నేను చెప్పను. ఎందుకు చెప్పాలి? నేను చెప్పను, నేను చెప్పను,
నువ్వు నార్మల్గా చెప్పడం చెప్పు, మనకు రాదు. అదిగో.
నేను చెప్పను,
అదేంటి ప్రియ గారు చెప్పను,
నాకు నచ్చలేదు, నేను చెప్పను.
ఎవరు నచ్చలేదు?
తిను చెప్పింది. ఎంత బాగా ముందైతే ఎన్ని అబద్ధాలు చెప్పేసావు అనుకుంటా కదా, ఎన్ని ఎన్ని ఎక్స్ప్రెస్ చేసేవాడో మాటలే, ఇంకా అంత ఫ్లర్టింగ్. ఇప్పుడు మాత్రం
ఏ నిజంగా ప్రియా నాకు అది రాదు ప్రియా, యాక్చువల్లీ నాకు రాదు.
అయితే నీకు రాదు. నా దగ్గర అన్ని మెసేజ్లు ఉన్నాయి నీవి
ఏమంటే
ఇప్పటికీ.
సర్లే పోనీ మీరు చెప్పండి.
I love you
ఇక
అంతే, నేను అంతే చెప్తాను, అది గురించి చెప్పను మానే మరి. యాక్చువల్ I love you కూడా నేను తనకి ఎప్పుడు చెప్పను, తను ఎప్పుడు చెప్పినా సరే అదే చెప్తాను.
అది
ఎప్పుడో నాకు బాగా ఇష్టం ఉంటేనే అప్పుడు చెప్తాను నేను. ఎప్పుడు పడితే అప్పుడు చెప్తే దాని ఫీలింగ్ ఉండదు, ఆ ఫీల్ ఉండదు నేను అనుకుంటాను. కానీ తను మాత్రం చెప్పాలి,
కానీ నేను రోజు చెప్తాను,
తను మాత్రం చెప్పాలి
చెప్పకపోతే బాగోదు.
అంతే. మీరు మీరు చెప్పండి.
ఎందుకంటే నాకే ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి.
కాదు, నాకు ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి నేను చెప్పను. నీకు తక్కువ ఉంది కాబట్టి అట్లీస్ట్ నువ్వు డైలీ చెప్పాలి. ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఎవరిని ఎవరు ఎక్కువ ప్రేమించుకుంటున్నారు చెప్పు.
అది మాత్రం నాకు తెలియదు. అంతే.
ప్రియానే ఎక్కువ ప్రేమిస్తున్నా మిమ్మల్ని.
తినే.
ఒప్పేసుకున్నారు చూసారు, ఒప్పేసుకోకపోతే మీరు గొడవ వేసుకోవడానికి ఛాన్స్ ఉండేది. మీ బాధ అదే కదా ఇప్పుడు.
లేదు తినే. గొడవ అవుద్ది కదా సెకండరీ, కానీ తినే.
తిని ఎక్కువ ఉండేది, నేను ఎప్పుడు కాన్స్టెంట్గానే ఉంటాను. ఎప్పుడు తక్కువ ఎక్కువ ఉండదు, ఇంకెక్కువ అవుతూ ఉంటుంది అమ్మాయిలకి, అబ్బాయిలకే తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతూ వస్తుంది. పర్లేదులేండి, మీరు కొట్టుకున్న రోజులు నాకు హ్యాపీనే, ఎందుకంటే మీరు కొట్టుకున్నప్పుడే బాగుంటున్నారు.
ఏం పర్లేదు ఇంకా.
అందుకే ఇంతే కొట్టుకుంటూ ఉండండి, ఇంతే హ్యాపీగా ఉండండి. Thank you so much.
Thank you.
Thank you.